తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్, బీజేపీ ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి ఈ ఎన్నికల కోసం ఈ మూడు రకాల పార్టీలు బాగా ఫైట్ చేయాలి. ఈ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి, జడ్పీటీసీలు గెలవాలి, జిల్లా పరిషత్ చైర్మన్లు గెలవాలి, సర్పంచులు గెలవాలి, ఉప సర్పంచులు గెలవాలని ఒక పోటీ వాతావరణం ఉండాలి. మరి వీళ్ళు దేంట్లో పోటీ పడుతున్నారు? BRS party, Congress party, BJP party కుంపటి రాజకీయాలలో పోటీ పడుతున్నారు. కుంపటి వేరు కుంపటి గ్రూప్ రాజకీయాల్లో పోటీ పడుతున్నారు. గ్రూపు రాజకీయాలతో సతమతం అవుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీలు. మరి ఎట్లా ఎట్లా ఈ ఎన్నికలకు పోతారు అనేటువంటిది ఒకసారి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరెవరి మధ్య ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం చాలా క్లుప్తంగా. ఏ ఛానల్లో రాలేదు, ఏ పేపర్లో కూడా రాలేదు, ఒకసారి మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? BRS party versus MLC Kavitha. మేము ఒకసారి మా నాయన మంచోడు అంటాడు, ఒకసారి మంచిది కాదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే నా దగ్గర రావాలి అని చెప్తున్నాను. బీఆర్ఎస్ ఆమెను వెలేసింది ఆల్రెడీ. ఎవరు పోవద్దు ఆమె దగ్గరికి, ఆమె చేసే కార్యక్రమాల్లో ఎవరు పాల్గొనొద్దు, ఆమెతో ఎవరు మాట్లాడొద్దు, ఆమెకి ఏమైనా ఎవరు పట్టించుకోవద్దని కేసీఆర్, కేటీఆర్ చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కింది స్థాయి కార్యకర్తలకు, ఎమ్మెల్యే స్థాయి నాయకులకు కూడా. అంటే ఇక్కడ జాగృతి పేరిట కొన్ని కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్. 42% రిజర్వేషన్ ఇస్తే దాన్ని బీఆర్ఎస్ వ్యతిరేకిస్తే కల్వకుంట్ల కవిత సంబరాలు చేసుకుంది, నా పోరాట ఫలితంగా వచ్చిందని. అంటే ఇక్కడ బీఆర్ఎస్తో ఆమె విభేదించింది. ఎందుకు విభేదించింది ఇక్కడ అంటే కేటీఆర్కే అన్నీ అప్పచెప్తున్నాడు కేసీఆర్, ఆస్తులు కావచ్చు, రాజకీయ వ్యవహారాలు కావచ్చు, నా పరిస్థితి ఏంటి బీఆర్ఎస్లో అనేది విభేదించింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ వర్సెస్ కల్వకుంట్ల కవిత ఈ గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి. కొంతమంది నాయకులు కవితతోటి పోవన్నా బీఆర్ఎస్ పార్టీతోటి పోవన్నా తెలుసుకోలేని పరిస్థితిలో ఉండరు. రాబోయే కాలంలో కవిత పరిస్థితి ఏంటో అగమ్య గోచరంగా మారే అవకాశం ఉంది. ఆమె సరెండర్ అయ్యి కేసీఆర్ దగ్గర పోయి కాళ్ళు పట్టుకుంటే తప్ప. అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. రెండోది కాంగ్రెస్లో సీఎం రేవంత్ ఒకవైపు ఉంటే ఇటు రాజగోపాల్ రెడ్డి, కొంతమంది సీనియర్లు.
ఈయనే రేవంత్ రెడ్డి మొన్న పాలమూరులో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇంకా 10 ఏళ్ళు నేనే సీఎం అని చెప్పిండు. అది ఈ సీనియర్లు జీర్ణించుకోలేకపోతున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్, ఇంకా కొంతమంది సీఎం కావాలనుకుంటున్నకు ఆశల గండి పడ్డది కాబట్టి ఇంకా 10 ఏళ్ళైనా ఈయనే సీఎం ఉంటా అంటున్నాడు. మరి మేము ఎప్పుడు సీఎం కావాలి, మేము దేంట్లో ఉన్నాం, దేనికి ఉన్నాం, ఇలా మేము సీనియర్లు, నినాక మొన్న వచ్చి సీఎం అయ్యిండు, ఇంకా 10 ఏళ్ళు ఉంటాడట, మేము ఉండాలన్నా మరి పోవన్నా అనేది వీళ్ళు. ఇంకొక వైపు రాజగోపాల్ రెడ్డి దాని మీద సీరియస్ అయ్యిండు ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో. ఏంది, కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు నిర్ణయం తీసుకునేది కాదు, అధిష్టానం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకునే ఉంటుంది. రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి కాదు, ఎవరు అధిష్టానం నిర్ణయిస్తుంది అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి. అసలు విషయం ఏంది మరి, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాలేదంటే రాజగోపాల్ రెడ్డి పొగ పెడుతున్నాడు. ఇది సీఎం రేవంత్ రెడ్డి మధ్యలో, రాజగోపాల్ రెడ్డి మధ్యలో, సీఎం రేవంత్ రెడ్డి సీనియర్ల మధ్యలో ఈ గ్రూప్ తగాదాలు, ఈ గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి. కోమటిరెడ్డికి వ్యతిరేకంగా, కోమటిరెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి బ్యాచ్ మొత్తం రేవంత్ రెడ్డి తన వైపు తిప్పుకున్నాడు ఆల్రెడీ. ఇవాళ పేర్లు వద్దు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెఫర్ చేస్తేనే ఎమ్మెల్యే టికెట్లు వచ్చినాయి కొంతమందికి. వాళ్ళంతా రేవంత్ రెడ్డికి సరెండర్ అయిపోయినారు. అది రేవంత్ రెడ్డికి ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇక బీజేపీలో బండి సంజయ్ వర్సెస్ ఈటెల, ఇది రెండు రకాలు మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. రెండు రకాలు, ఒకటి ఏంటంటే ఆధిపత్యం కోసం జరిగేటువంటి లొల్లి ఒకటి, అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఈటల రాజేందర్ కావద్దని బండి సంజయ్, బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి దించినటువంటి ఈటెల, ఈ ఇద్దరి మధ్యలో గొడవ, ఆధిపత్యం, తెలంగాణ రాష్ట్ర బీజేపీ నా చేతిలో ఉండాలని ఈటల రాజేందర్, లేదు బీజేపీ అధిష్టానం ఎవరు చెప్తారు, ఆర్ఎస్ఎస్ చెప్పిన విధానమే, నేను ఒక కార్యకర్తనే, వ్యక్తిగతంగా ఎవరు పోవద్దు, జై బండి సంజయ్ అని కూడా అనొద్దు, జై బీజేపీ అనాలి, జై మోడీ అనాలి అని పరోక్షంగా ఈటలను ఉద్దేశించి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు. ఎవడు వాడు, తస్మాత్ జాగ్రత్త, మేము ఏదంటే అది చేస్తాం అని చెప్పేసి ఈటల కూడా వార్నింగ్ ఇచ్చాడు బండి సంజయ్కి. ఇట్లా ఆధిపత్యం కోసం జరుగుతున్న ఒక పోరాటం అని అనుకోవచ్చు. రెండవది ఆర్ఎస్ఎస్ బీజేపీ మైండ్ గేమ్ ఆడిస్తుంది ఈటల రాజేందర్ తోటి అనేది రెండో కోణం. ఎందుకు, బీసీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతున్నాయి 40% రిజర్వేషన్లతోటి. కాబట్టి ఈ బీసీలు 40% రిజర్వేషన్ల పేరుతోటి కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయితే మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. దీన్ని చూపించి దేశవ్యాప్తంగా అధికారంలో వచ్చే అవకాశం కూడా ఉంది. బీజేపీ 40% రిజర్వేషన్ చేయడానికి ఒప్పుకుంటలే కాబట్టి అది వ్యతిరేకంగా మారుతుంది కదా. బీసీలు కాంగ్రెస్ వైపు పోకుండా ఈటల రాజేందర్ లాంటి వాళ్ళతో పార్టీ పెట్టిస్తే ఆ పార్టీలో పోతారు, ఈటల రాజేందర్ వెనుక ఉంటారు కాబట్టి అప్పుడు కాంగ్రెస్కు నష్టం జరుగుతుంది. తద్వారా బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావచ్చు. హిందూ ముస్లిం గొడవలు పెట్టించి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి. ఇది కాన్సెప్ట్. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ మైండ్ గేమ్లో భాగంగానే ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెట్టబోతున్నాడు అనేటువంటిది రెండోది. మొత్తం మీద బీజేపీలో, బీఆర్ఎస్లో, కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు జరుగుతున్నాయి. పటిష్టంగా ఉండాల్సినటువంటి పార్టీలు, కథన రంగంలో దూసుకుపోవాల్సిన పార్టీలు, కార్యకర్తల్లో జోష్ నింపాల్సినటువంటి పార్టీలు అంతర్గత కుమ్ములాటలతోటి, కొట్లాటలు, గొడవలతోటి సద్దుమణుగుతున్నాయి. వచ్చేది ఎన్నికలు, స్థానిక ఎన్నికల్లో ఏం పోటీ చేస్తాయో, ఏం గెలుస్తాయో, ఏ పార్టీ ఎక్కువ సీట్లు వస్తాయో చూడాల్సిందే.